కాంగ్రెస్ సర్కారు వల్ల డ్యామేజ్ అయిన ఎస్ఎల్బీసీ సొరంగంపై రేవంత్ రెడ్డి డైవర్షన్ కుట్రలకు పాల్పడుతున్నారని, చైతన్యవంతమైన తెలంగాణ గడ్డపై ఈ కుట్రలు ఎప్పటికీ సాగవని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR హెచ్చరించారు. సొరంగం ప్రమాదంపై సీఎం రేవంత్ రెడ్డి దుర్మార్గ ప్రచారం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎస్ఎల్బీసీ సెంటీమీటర్ కూడా తవ్వకపోగా 11.5 మీటర్లు సొరంగాన్ని పూర్తి చేసిన బీఆర్ఎస్ పాలనపై రేవంత్ నిందలు వేయడం సిగ్గుచేటుగా మండిపడ్డారు.
ఎస్ఎల్బీసీ సొరంగం విషయంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వంపై సీఎం రేవంత్ చేసిన వ్యాఖ్యలను సోమవారం ఎక్స్ వేదికగా తీవ్రంగా ఖండించారు. మొత్తం సొరంగం 43.94 కిలోమీటర్లైతే 2005 నుంచి 2014 వరకున్న గత కాంగ్రెస్ సర్కార్ హయాంలో తవ్వింది కేవలం 22.89 కిలోమీటర్లేనని, సొరంగంలో క్లిష్టమైన పరిస్థితులున్నా ఏ ప్రమాదం జరగకుండా ఏకంగా 12 కిలోమీటర్ల మేర టన్నెల్ పనులకు పూర్తి చేసిన చరిత్ర బీఆర్ఎస్ ప్రభుత్వందేనని వివరించారు. నాటి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎస్ఎల్బీసీ పనులకు 3300 కోట్లు ఖర్చు చేస్తే బీఆర్ఎస్ హయాంలో 3900 కోట్లు పనులు పూర్తి చేశామని, వాస్తవాన్ని దాచే ప్రయత్నంలో ముఖ్యమంత్రి బొక్కబోర్లా పడ్డారని ఎద్దేవా చేశారు. గత కాంగ్రెస్ సర్కార్ కన్నా 600 కోట్లు ఎక్కువ ఖర్చు చేసిన బీఆర్ఎస్ ప్రభుత్వంపై బురద జల్లడం కాంగ్రెస్ సర్కార్ దిగజారుడుతనానికి నిదర్శనమని విమర్శించారు. కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా మూడున్నరేండ్లలోనే 203 కిలోమీటర్ల టన్నెళ్లు తవ్విన ఎస్ఎల్బీసీ వంటి దారుణ సంఘటన జరిగిన దాఖలా లేదని గుర్తు చేశారు. రైతులకు నీళ్లిచ్చే ప్రాజెక్టులను కాకుండా గల్లీ నుంచి ఢిల్లీ దాకా కమిషన్లు ఇచ్చే ప్రాజెక్టులను చేపట్టి వాటిని అర్ధాంతరంగా గాలికి వదిలేసి నీచ చరిత్ర కాంగ్రెస్దేనని ఫైర్ అయ్యారు. చేసిన తప్పును ఒప్పుకోవడం తప్ప సీఎంకు మరో మార్గం లేదని, డ్యామేజ్ డైవర్షన్ కుట్రలు చైతన్యవంతమైన తెలంగాణ గడ్డపై ఎప్పటికీ సాగవని హెచ్చరించారు.
కరోనా కన్నా డేంజర్ వైరస్ కాంగ్రెస్ అని KTR విమర్శించారు. ఏడాది క్రితం తాము చెప్పింది నేడు అక్షరాల నిజమైందని, రాష్ట్ర అభివృద్ధిని అసమర్థ సీఎం గొయ్యి తీసి పాతేశారని ధ్వజమెత్తారు.
దేశంలోనే అగ్రభాగాన ఉన్న తెలంగాణను ఆఖరు స్థానానికి పడేశారని ఆవేదన వ్యక్తం చేశారు. నిరుడు 10% నమోదైన జీఎస్టీ వసూళ్లు కేవలం 1% అభివృద్ధికి పడిపోవడం సిగ్గుచేటని పేర్కొన్నారు. దారితెన్నులేని చెత్త నిర్ణయాలతోనే ఈ పతనమని విమర్శించారు. ప్రభుత్వ పెద్దల కమిషన్లు ఆకాశానికి అంటుతుంటే రాష్ట్ర ప్రగతి పాతాళానికి పడిపోతుందని ధ్వజమెత్తారు. రాష్ట్ర రాబడులు కుప్పకూలడం క్షమించరాని నేరమని, కేసీఆర్ హయాంలో వెలుగొందిన స్వర్ణయుగాన్ని చెరిపేది సీఎం రాసుకునే చీకటి చరిత్ర ఇదేనా అని నిప్పులు చెరిగారు.